అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యాలీ అనేటువంటి పేరు ఎంతో అద్భుతమైంది. పత్రి సార్కి ఎంతో ఇష్టమైంది. ఆయన ఎప్పుడొచ్చినా ఇక్కడ ఎంత ఆనందంగా తన సమయాన్ని స్పెండ్ చేసేవారో. ముఖ్యంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ శక్తివంతమైనటువంటి ప్రదేశానికి మనం రావడం అది మనకు మనం ఇచ్చుకునేటువంటి ఒక గొప్ప వరం. ఈరోజు మరి పత్రిజీ ధ్యాన మహాయాగం తర్వాత కర్తాల్లో, అలానే జేతవనంలో సంక్రాంతి సంబరాలైనటువంటి ఆ కార్యక్రమం తర్వాత మరి ఫిబ్రవరి నెలలో ప్రకృతి వ్యాలీలో మహాకరుణ, ఈ పేరు ఎంత అద్భుతమో. మరి 10 రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాలు, ఇది భూమండలానికి ఒక అద్భుతమైనటువంటి వరం. ఇందులో మనం పాల్గొనడం అది మనకు మనం ఇచ్చుకునేటువంటి ఒక అద్భుతమైన వరం. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యాలీతో ఎంతో అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. మరి రాయ జగపతిరాజు సారు చెప్పినప్పుడు నేను, మన గణేష్ మాస్టర్, నవకాంత్, పవన్, జగన్, రిగన్, ఇలా ఎంతోమంది, అలాగే ఇప్పుడు రిషి, ఎంతోమంది మరి రాయ జగపతిరాజు సార్తో పాటు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ మరి అద్భుతమైనటువంటి 40 రోజుల ర్యాలీలు 2 సార్లు చేయడం జరిగింది. ఒకసారి ఆ 2 ర్యాలీలకు గట్టిగా చప్పట్లు కొడదాం. శాకాహార ర్యాలీలు ఒకరోజు చేయడం మాత్రమే విన్నాం. 40 రోజులు చేయడం అన్నది వినడం కాదు, అది ఆల్రెడీ చేయడం జరిగింది. దీనికి 2012 సంవత్సరంలో 2010 మొదటి శాకాహార ర్యాలీ 40 రోజుల పాటు, రెండవ శాకాహార ర్యాలీ 2012 డిసెంబర్ నెలలో అయిపోతే డిసెంబర్ 25వ తేదీ దాన్ని ఇండియన్ బుక్ ఆఫ్ అవార్డు ఆ పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది.
అటువంటి అద్భుతమైనటువంటి ర్యాలీలు చేయడం అన్నది, 40 రోజుల పాటు చేయడం అన్నది, అది మరి దాట్ల రాయ జగపతిరాజు గారి నాయకత్వంలో, ఆయన యొక్క స్వీయ సారథ్యంలో, పత్రిజీ మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా జరగడం జరిగింది. అదే కాకుండా మరి ఈ ప్రకృతి వ్యాలీ నిర్మాణంలో ఆ యొక్క టీం అంతా ఎంతో విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. మళ్ళీ ఈ ప్రదేశానికి వచ్చి ఈ ప్రదేశాన్ని అంతా చూస్తుంటే అది లోపల ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేం. మాస్టర్స్, ఇందాక వంశీ గారు ఒక గొప్ప పాయింట్ చెప్పారు. ఏంటంటే పత్రిజీ మహాద్రష్ట, భవిష్యత్తును అద్భుతంగా చూడగలిగేటువంటి ఒక మహాగురువు. ఇది దీనికి ఎన్ని నిదర్శనాలు ఉన్నాయో చెప్పనలవి కాదు, ఒకటి రెండు కాదు. మరి ఈరోజు ఏ గురువైనా సరే ఆయన శరీరాన్ని త్యజించిన తర్వాత ఆ ఆశ్రమాలు కానీ, ఆ ట్రస్టులు కానీ, ఆ నిర్మాణాలు కానీ ఎలా ఉంటాయో చూడాలంటే ఋషికేశ్లో వెళ్తే మూతబడిన ఎన్నో ఆశ్రమాలు మనకు దర్శనాన్ని ఇస్తాయి. కానీ పత్రిజీ నిర్మించినటువంటి, ఆయన స్థాపించినటువంటి ఆ యొక్క మూమెంట్, దాని యొక్క శక్తి, దాని యొక్క అద్భుతమైనటువంటి ప్రగతి ఈరోజు ఆయన శరీరం భౌతికంగా లేకపోయినా మరి ఈ PSSM అనేది ఎంత విస్తరిస్తోందో ప్రపంచవ్యాప్తంగా, ఇది ఆయన యొక్క జ్ఞానానికి నిదర్శనం. ప్రతి చోట ఏ మారుమూల ప్రదేశాలకు వెళ్ళినా అక్కడ అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఆ యొక్క సంస్థ అది ఈరోజు ఇలా అద్భుతంగా ఉండడానికి ఆయన ఇచ్చినటువంటి జ్ఞానమే. మాస్టర్స్, నిజానికి ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు దానికి ఎన్నో ఉంటాయి. మరి వాటన్నింటినీ తట్టుకుని నిలబడగలిగి ఒక పనిని ముందుకు తీసుకెళ్లాలంటే అది అందరి వల్ల అయ్యేది కాదు. కానీ ఈరోజు ఈ నిర్మాణం, మరి ఈరోజు ఇంత అభివృద్ధి, ఇవన్నీ మనం చూస్తున్నామంటే దానికి ఒక వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిలబడి ఉన్నారు. నిలబడి ఉండడం కూడా చాలా గొప్ప విషయం, అదేం చిన్న విషయం కాదు. ఒకసారి రాయ జగపతిరాజు సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం. తల్లిదండ్రులు నాకు ఈ శరీరాన్ని ఇస్తే ఈ శరీరంతో జ్ఞానవంతంగా ఆనందంగా ఎలా జీవించాలో ఆ జ్ఞానాన్ని ఇచ్చినటువంటి మహాశక్తి బ్రహ్మర్షి పత్రీజీ. ఆయన యొక్క గైడెన్స్, ఆయన ఎప్పుడు కూడా నువ్వు ఇది చెయ్యి అని చెప్పలేదు. ఆయన చేస్తూ ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేసేవారు. నేను అనుకునేవాడిని నా చిన్నప్పటి నుంచి పత్రి సార్ చేసిన పనిలో ఒక 1% అయినా ఈ శరీరం చాలించే లోపల చేయగలిగితే అది చాలా గొప్ప విషయం అనుకునేవాడిని. ఆయన ఎప్పుడు మాటలు చెప్పలేదు, ఆయన ఎప్పుడు అందరికీ ఇన్స్పిరేషన్ నింపేవారు ఆయన యొక్క వర్క్తో. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడ కూర్చున్న ప్రతి మాస్టరు, రేవతి మేడంతో మొదలు పెడితే, రమణమ్మ మేడంతో మొదలు పెడితే, ప్రసాద్ గారితో మొదలు పెడితే, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ పత్రిజీ యొక్క ప్రతిబింబాలు. గణేష్ ఎంత తిరుగుతున్నాడో చెప్పనలేదు, గట్టిగా చప్పట్లు కొడదాం గణేష్కి. ఎక్కడ చూసినా గణేషే ఉంటున్నాడు ఈ మధ్యకాలంలో. ఎదురుగా ఉన్నటువంటిది ప్రతి ఒక్కరిని ఒక మాస్టర్ గానే సంబోధించారు, ఒక మాస్టర్గా తయారు చేశారు. ఈరోజు ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆయన భౌతిక శరీరంలో లేకపోయినా ఎంతో బాధ్యతతో, ఎంతో నిబద్ధతతో, ఎంతో కమిటెడ్గా అన్ని పనులు సక్రమంగా చేస్తున్నారంటే ఆయన ఇచ్చినటువంటి జ్ఞానం అలాంటిది. ముఖ్యంగా నా యొక్క అదృష్టం ఆయన సమక్షంలో ఎన్నో సంవత్సరాలు ఆయనతో నడవగలగడం, ఆయనతో చక్కగా ఎంతో జ్ఞానాన్ని తెలుసుకోగలగడం ప్రత్యక్షంగా. మరి ఈరోజు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఈ యొక్క వ్యవస్థను ఆయన జేబులో చిల్లి గవ్వ లేకుండా సృష్టించినటువంటి సృష్టి ఈ పిఎస్ఎస్ఎం. పిరమిడ్ వ్యాలీ అయితేనేమి, కడతాలు అయితేనేమి, వశిష్ఠ గౌతమ్ అయితేనేమి, ప్రకృతి వ్యాలీ అయితేనేమి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అయితేనేమి, వందల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఛానల్ పెట్టడానికి వణుకుతారు, భయపడతారు. కానీ ఆయన జేబులో చిల్లి గవ్వ లేకుండా ఈ ఛానల్ని ఎస్టాబ్లిష్ చేశారు. మరి ఇది 7 సంవత్సరాలను దిగ్విజయంగా పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలో జర్నీ చేస్తుంది. దీనికి మహాసంకల్పం పత్రి సార్. ఈ యొక్క వ్యవస్థను సృష్టించిన ఆ యొక్క గొప్ప మాస్టర్ దాట్ల హనుమంతరాజు గారు. అదేవిధంగా దీన్ని అద్భుతమైనటువంటి సారథ్యం మొట్టమొదటిసారి వహించినటువంటి గొప్ప మాస్టర్, శ్రీకాకుళానికి చెందినటువంటి మాస్టర్, వైజాగ్లో ఉన్నటువంటి మాస్టర్ ధ్యానరత్న నందప్రసాదరావు గారు. గట్టిగా చప్పట్లు కొడదాం నందా సార్కి. మరి ఈ యొక్క వ్యవస్థకు ఈ రోజు అద్భుతమైనటువంటి కంటెంట్ రావడానికి కారణం నవకాంత్ మాస్టర్. గట్టిగా చప్పట్లు కొడదాం నవకాంత్కి. ఈరోజు ఈ వ్యవస్థ యూట్యూబ్ ఛానల్తో అతి చిన్న యూట్యూబ్ ఛానల్గా ప్రారంభమైనది. మరి క్రమక్రమేణా క్రమక్రమేణా విస్తరిస్తూ ఈరోజు ఆ వ్యవస్థకు 15 మంది డైరెక్టర్లు, PSSM media limited కంపెనీకి 15 మంది డైరెక్టర్లు, 11 మంది ట్రస్టీలు, 7 మంది అడ్వైజర్సు, దాదాపు 100 మంది వరకు ప్రతి డిస్ట్రిక్ట్కు ఇన్ఛార్జర్స్. ఇంత పెద్ద సమూహం ఈరోజు PSSM media limited pyramid meditation channel రూపంలో విస్తరించింది. మాస్టర్స్, ఈ విషయాన్ని నేను చెప్పడానికి ఒకటే ఒక కారణం ఉంది. ఏంటంటే మనందరి లక్ష్యం ధ్యానాన్ని ప్రపంచం అంతా తీసుకెళ్లడం, మనందరి లక్ష్యం శాకాహారం యొక్క ప్రాముఖ్యతను ప్రపంచం అంతా తీసుకెళ్లడం, మనందరి లక్ష్యం పిరమిడ్ల యొక్క శక్తిని, అహింస యొక్క ప్రాముఖ్యతను ఈ ప్రపంచం అంతా తీసుకెళ్లడం. మనం ఈ వర్కును అద్భుతంగా చేయాలి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. Patri sir black and white colour పేపర్లో ఉన్నప్పుడు ప్యాంప్లెట్ల ద్వారా, మ్యాగజైన్స్ ద్వారా, న్యూస్ లెటర్స్ ద్వారా, బ్రోచర్స్ ద్వారా, క్యాసెట్స్ రూపంలో, సీడీల రూపంలో, డివిడీల రూపంలో, పెన్ డ్రైవ్స్ రూపంలో, అనేక మాధ్యమాల ద్వారా ఏ టెక్నాలజీ భూమి మీద ఉంటే ఆ టెక్నాలజీని ఉపయోగించారు. ఈ భూమి మీద ప్రతి యోగి, పుట్టిన ప్రతి యోగి, ప్రతి ధ్యాని, ఏ పరమ యోగీశ్వరుడైనా సరే వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ అద్భుతంగా చేశారు. కాలానికి అనుగుణంగా అత్యంత అద్భుత ప్రయత్నం చేసినటువంటి గురువులలో మహాగురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఏ మారుమూల వెళ్ళినా ఈరోజు పిరమిడ్ ధ్యానం అనేది జపం చేస్తున్నారు. మరి అంతటి ధ్యాన ప్రచారాన్ని ఆయన ఉన్నప్పుడు మరి ఆయనకు సహకరించినటువంటి పత్రి మేడమైన, పెద్దక్క పరిణిత పత్రి గారైనా, చిన్నక్క పరిమళ పత్రి గారైనా, మరి వారందరి యొక్క విశేషమైనటువంటి కృషి ఈరోజు మనందరం ఆనందంగా ఉండడానికి, జ్ఞానవంతంగా జీవించడానికి కారణమైంది. పత్రి సార్ కుటుంబానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతాం. సో మాస్టర్స్, ఈ భూమి మీద ఒక Lobsang Rampa, Bhagwan Rajneesh, madam Blavatsky, Annie Besant, Olcott చెప్పుకుంటూ పోతే గనక న్యూ ఏజ్ మాస్టర్స్ అయినా, మరి అంతకు మునుపున్నటువంటి ఎంతో మంది గొప్ప గొప్ప ఋషివర్యులైనా అందరూ ఎంతో గొప్ప ప్రయత్నం చేశారు ఈ భూమి మీద ఒక మార్పు తీసుకురావడానికి. కానీ ఈ భూమి మీద ఆ మార్పు ఎంత జరిగింది అంటే మనందరికీ తెలుసు. కానీ అటువంటి ధ్యానాన్ని సరళమైనటువంటి పద్ధతిలో ఈ ప్రపంచానికి అందించినటువంటి మహాశక్తి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. ఆయన అందించినటువంటి జ్ఞానాన్ని ఈ భూమండలం అంతా తీసుకెళ్లడానికి మరి ఆయన సంధించిన బ్రహ్మాస్త్రమే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ గత 6 నెలల నుంచి అన్ని రకాల మార్పులు చేర్పులు ఏవేవి చేస్తే ధ్యానం అన్నది ఈ ప్రపంచానికి వెళ్తుంది అన్నటువంటి విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని మార్పులు చేశాం. ముఖ్యంగా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఈ కెమెరా ఉచితంగా పంపించబడుతోంది. పిరమిడ్ మాస్టర్లందరూ కూడా మన కుటుంబం, వాళ్ళ ఏ యాడ్స్ అయినా మనం ఉచితంగా అందిస్తున్నాం. కార్యక్రమాలు అవి ఎక్కడ జరిగినా ఏవైనా సరే మనం వెంటనే స్పందించి ప్రతి కార్యక్రమాన్ని మన బాధ్యతగా మనం ఏం చేయాలో అన్ని చేస్తున్నాం. మాస్టర్స్, మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క కార్యక్రమాలన్నింటినీ, మీరు చేసేటువంటి అన్ని కార్యక్రమాలను ఈ ప్రపంచానికి అందించాలన్న ప్రయత్నమే పత్రిసారి సృష్టించినటువంటి పిఎంసి. దాని బాధ్యత అది చేస్తుంది. అండ్ రాబోయే కాలంలో మరిన్ని మార్పులు మనం చేసుకుంటూ మరి పత్రిజీ సంకల్పాలైన, ప్రతి పిరమిడ్ మాస్టర్ సంకల్పాలైన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్లో భాగంగా పిఎంసి అందరికీ అందుబాటులో ఉండి అది అన్ని సేవలను అందిస్తుంది అని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో దయచేసి ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యాలీకి రండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు చక్కగా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. మరి ఇక్కడ చలి పెడుతుంది అనుకుంటున్నారేమో, చెమటలు వచ్చేస్తున్నాయి. సో అన్ని అద్భుతమైనటువంటి సౌకర్యాలతో మరి మీ అందరికీ ఒక గొప్ప ఆధ్యాత్మిక ఆనందానుభూతులను ఇవ్వడానికి ఈ యొక్క వేదిక, ఈ యొక్క మొత్తం ప్రకృతి వ్యాలీ అంతా రెడీగా ఉంది. మీ అందరూ సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ మహాకరుణ పండుగను అందరూ చక్కగా ఆనందించాలని, ఇక్కడికి విచ్చేయాలని మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దాట్ల రాయజగపతిరాజు సార్కి, ఇక్కడ విచ్చేసిన మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ thank you very much sir.